తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇక తిరుగుబాటు తప్పదా? Telugudesam పార్టీ అధినాయకత్వం మీద ఆయన కాసింత ఓపిగ్గా ఒకడుగు వెనక్కి వేసి వ్యవహరిస్తున్న చంద్రబాబు ససేమిరా అంటున్నారా? కొలికపూడి శ్రీనివాసరావుని గౌరవించడానికి కూడా చంద్రబాబు సిద్ధం కావట్లేదంటే ఏమనాలి దీన్ని? చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ జిల్లాలో బాబూ జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాదిగ కులాల సంబంధించినటువంటి నేతలు ఎక్కువగా హాజరవుతూ ఉంటారు. అలాంటి మాదిగ కులానికే చెందినటువంటి కొలికపూడి శ్రీనివాసరావుని చంద్రబాబు అవమానించారా? హెలిప్యాడ్ వద్ద అందరి ఎమ్మెల్యేలతో పాటుగా మంత్రులతో పాటుగా కొలికపూడి కూడా వెళ్ళి చంద్రబాబుకి స్వాగతం పలకడానికి ప్రయత్నం చేస్తే ఆయన ముఖం చాటేశారా? అందరి ఎమ్మెల్యేలతో అత్యంత సానుకూలంగా, అందులోనూ ముఖ్యంగా కమ్మ నేతలతో కాసింత సానుకూలంగా స్పందించినటువంటి చంద్రబాబు కొలికపూడి విషయంలో మాత్రం అంత ఎడముఖం పెడముఖంగా ఎందుకు సాగారు? కొలికపూడి శ్రీనివాసరావుని పక్కన పెట్టే ఉద్దేశంతో Telugudesam పార్టీ నాయకత్వం ఉంటే ఈ పార్టీకే చర్యలు తీసుకోవాలి. ఆయన పార్టీకి తలనొప్పిగా మారారు అని అధిష్టానం భావిస్తే త్రిసభ్య కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుని ఉండాలి. కానీ చర్యలు తీసుకోవడానికి వెనకాడుతూ ఆయన చంద్రబాబు సమక్షంలో ఆహ్వానం పలకడానికి వచ్చినప్పుడు కూడా అవమానించేలా వ్యవహరిస్తే అది ఎలాంటి సంకేతాన్ని ఇస్తుంది? ఏ రీతిలో ఈ పరిణామాలకి కారణమవుతుంది? అనేక అనేక ప్రశ్నలు ముందుకొస్తున్నాయి. తిరువూరులో Telugudesam పార్టీ చాలా కాలం తర్వాత గెలిచింది. రాష్ట్ర వ్యాప్తంగా వీచిన సానుకూల పవనాలు కూడా కలిసొచ్చి అక్కడికి వలస వెళ్ళినటువంటి కొలికపూడి శ్రీనివాసరావుకి విజయాన్ని అందించింది. ఆ విషయంలో కొలికపూడి కాసింత దూకుడుగా ఉన్నప్పటికీ ఆయనతో సర్దుబాటు చేసుకోవలసినటువంటి పార్టీ నాయకత్వం ఆయన స్వతంత్రతను దెబ్బతీసేలా వ్యవహరించింది అనే అభిప్రాయానికి వచ్చేలా తాజాగా టీడీపీ అధినేత తీరు కనిపిస్తుంది. ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి దగ్గరికి స్వాగతం పలకడానికి వచ్చినటువంటి సమయంలో ఆ రీతిలో వ్యవహరిస్తే పార్టీలో ఎలాంటి సంకేతాన్ని పంపిస్తుంది? దాన్ని అవమానంగా భావించినటువంటి ఎమ్మెల్యే ఏ రీతిని స్పందించాల్సి వస్తుంది? వాస్తవానికి కొలికపూడి శ్రీనివాసరావు తానే నలభై ఎనిమిది గంటల పాటు డెడ్లైన్ పెట్టి పార్టీకి రాజీనామా చేస్తాను, రమేష్ రెడ్డి అనే మాజీ ఏఎంసీ చైర్మన్ మీద చర్యలు తీసుకోకపోతే తానే పార్టీని వీడతాను అంటూ హెచ్చరించారు. కానీ పార్టీ అధిష్టానం అందుకు సిద్ధపడలేదు. పైగా ఆయనకి వ్యతిరేకంగా తిరువూరులో పెద్ద స్థాయిలో కార్యకలాపాలకి శ్రీకారం చుడుతుంది. తిరువూరులో పార్టీ కార్యాలయం కేంద్రంగానే సమావేశాలు నిర్వహించి కొలికపూడికి వ్యతిరేకంగా వ్యవహారం నడిపిస్తుంది. ఇదంతా కొలికపూడికి గిట్టని వ్యవహారం. తన స్వతంత్రతను దెబ్బతీసేలా పార్టీ కోసం ప్రభుత్వం కోసం పనిచేస్తున్నటువంటి తనని ఇబ్బంది పెట్టేలా చేస్తున్నారు అని ఆయన జనం ముందుకు వెళ్లేందుకు అవకాశం ఇస్తున్నటువంటి అంశాలు.
ఒకవైపు ఆయన మీద నిజంగానే పార్టీ నిబంధనలు ఉల్లంఘిస్తే, పార్టీ అధిష్టానానికి వ్యతిరేకంగా ఆయన సాగితే చర్యలు తీసుకోవడానికి కూడా సంశయిస్తూ, రెండో వైపు ఆయనకి వ్యతిరేకంగా నియోజకవర్గంలో కొత్త నాయకత్వాన్ని తెర మీదకు తెస్తూ, ముఖ్యమంత్రి సమక్షంలోనే ఆయన్ని అంటీ ముట్టనట్టుగా పక్కకు తోసేస్తూ వ్యవహారం నడిపిస్తుంటే ఇది ప్రజల్లో కూడా అనేక రకాల తప్పుడు సంకేతాలకి కారణమవుతుంది. మరి ఇదంతా తెలిసే చంద్రబాబు చేస్తున్నారా? టీడీపీ నాయకత్వం వీటన్నిటిని ఊహించే ఇలాంటి దానికి సిద్ధపడుతుందా? మరి చూడాలి. ఏమైనా కానీ తిరువూరు కేంద్రంగా Telugudesam పార్టీలో సాగుతున్నటువంటి వ్యవహారం ఆ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. ముఖ్యంగా ఆ పార్టీ అధ్యక్షుడి తీరు తర్వాత కొలికపూడి మీద చర్యలు తీసుకోవడానికి ఇంకెందుకు జాప్యం చేస్తున్నారు అన్నది అంతుబట్టకుండా ఉంది. చంద్రబాబు వ్యవహార శైలిని గమనించిన తర్వాత కొలికపూడి శ్రీనివాసరావు ఏ రీతిలో రియాక్ట్ అవుతారు అన్నదానికి అనేక అనేక అంశాలకి ఆస్కారం ఇస్తుంది. ఈ పరిణామాలు మొత్తంగా టీడీపీ శిబిరంలో పెద్ద స్థాయిలో కలకలం రేపేదానికి ఆస్కారం కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డికి చెవిలో జోరీగలా మారినటువంటి నరసాపురం ఎంపీ, అప్పటి ఎంపీ ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు తరహాలో కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం ఉంటుందా అనేటువంటి అనుమానాలకి ఆస్కారం ఇస్తుంది.